ఏయ్! ఏయ్ దిగు. దిగు, నువ్వు కింద దిగు. చెప్తే నీకు కదా అర్థం కదా, చెప్తా. తాట తీస్తా. గోల గోల చేస్తున్నాడు. గోల గోల. గోల గోల. గోల గోల. I wanna party. I wanna party. Manmadhudu cinema dialogue చెప్పారు రాజు గారు. మన్మధుడు డైలాగ్ సినిమా. ఆహా! ఇప్పుడే ఇట్లా ఉన్నారంటే అప్- ఆ, అప్పట్లో ఇంకెలా ఉంటారో. ప్రేమ సిస్టర్ వెళ్ళిపోయినట్టున్నారు కదా. అవును అది నా అవును. ప్రే డైలాగ్ చెప్పారు నిజంగానే. అప్పట్లో బుట్టో ఇప్పుడు ముషరఫ్, అంతేనా? Three members. Hi అన్నయ్య, జై Shriram. Good evening, good evening,
అమ్మని చెప్తా.
good evening, good evening, good evening అన్నయ్య. తాగారా కీ టీ కాఫీ తాగారా? Like, thank you so much. Thank you. Shashi గారు సినిమా మీద మంచిగానే అవగాహన ఉంది. మ్మ్. మ్మ్, ఎందుకు వైషు నవ్వుతున్నావు? Thank you, thank you, thank you. ఇంకా ఏదో అలాగా. రాజు గారు మీరు ఎక్కువ మూవీస్ చూడరా? చూస్తారా చూడరా మూవీస్? మీరు మూవీస్ చూస్తారా చూడరా బేసిక్గా? మూవీస్ చూస్తారా?
మళ్ళీ
ఏదో అలాగా. ఫైవ్ మెంబర్స్ వాచ్. హైడ్లో ఉండకండి, హైడ్లో ఉండకండి.
మళ్ళీ
చాట్ చేయండి, హైడ్లో ఉండకండి ప్లీజ్, హైడ్లో ఉండకండి. ట్వెల్వ్ టూ అయినా శశి గారు బ్రిలియంట్. అవునండి, అవును రాజు గారు, నిజంగానే శశి వదిన బ్రిలియంట్ చాలా. శశి వదిన గారు నిజంగానే బ్రిలియంట్ కదా. ఎస్. దుమ్ము లేపటానికి అప్పుడు ఇంత లే ఇంత లేను లేండి. ఏంటో దుమ్ము గాలి వస్తా గాలి వస్తే లెగిసిపోయేటట్టు ఉంటే ఉండేదాన్ని అప్పట్లో. ఓ అవునా? అయితే అప్పుడు మీ ఓల్డ్ పిక్ ఒకటి పెట్టండి డీపీలో. అన్నయ్య బిస్కెట్ వేస్తున్నారు. ఆ వదిన మురిసిపోకండి, మళ్ళా తోసేస్తారు పైనుంచి బిస్కెట్సే నిజంగానే తోసేస్తారు మళ్ళా ఒకేసారి. అయితే డీపీ ఒకటి పెట్టండి ప్రేమ సిస్టర్, చూస్తాము. అప్పట్లో బుట్టో ఇప్పుడు ముషరఫ్ అని పిక్ ఒకటి పెట్టండి మంచిగా.
నువ్వు రెండు పైకి రా. నువ్వు రెండు పైకి రా.
అప్పట్లో బుట్టో ఇప్పుడు ముషరఫ్.
ఏం కాలేదా?
ఏం కాలేదా?
ఇలియానా చెల్లా?
ఏం కాలేదా?
ఆడుకోండి. ఇలియానా చెల్లా?
ఏం కాలేదా? అటు ఇక్కడ ఎక్కుతుందా?
ఇలియానా చెల్లి అన్నమాట.
అమ్మమ్మ,
ఆ! మ- ఆ ఇంచు ఆ ఇంచుమించు అంతే అయ్యుండొచ్చులే.
అమ్మమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ,
కానీ అన్నయ్య నీ అభిమానానికి హ్మ్. అంతే అంతే. <laughs> కన్నయ్య,
అమ్మ అక్క, అమ్మ అక్క,
మీ అభిమానానికి హ్యాట్స్ ఆఫ్. అంతే అంతే.
అమ్మ, అమ్మ,
ప్రేమ సిస్టర్ బాగా బిస్కెట్స్ వేస్తున్నారు, మురిసిపోకండి. రాజు గారు బాగా బిస్కెట్స్ వేస్తున్నారు. అప్పట్లో నేను కుర్రవాడిగా ఉన్న భావను మిస్ అయ్యాను. హలో సిస్టర్, హాయ్ అన్నయ్య. ఎక్కడికి వెళ్ళిపోయారు అన్నయ్య? ఉండొచ్చు కదా లైవ్లో కొంచెం సేపు. ఇవాళ నన్ను సపోర్ట్ చేయాలి మీ అందరే. ఎవరు లేరు, బట్ సపోర్ట్ చేయాలి.